SRK news కి స్వాగతం. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు. 17వ రోజున చేరిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర. జగన్ కి బ్రహ్మరథం పడుతున్న పార్టీ శ్రేణులు, అభిమానులు. ఎమ్మెల్యే అభ్యర్థిగా లోకేష్ నామినేషన్, ప్రత్యేక పూజలు చేసిన ఎన్డీఏ కూటమి నాయకులు. Ycp గెలుపుని యాదవులు బాధ్యతగా తీసుకోవాలి. Guntur market yard chairman Nimmakala Rajanarayana పిలుపు. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర 17వ రోజుకు చేరింది. పశ్చిమ గోదావరి జిల్లాలోని తణుకు, రావులపాలెం, జొన్నాడ, పొట్టిలంక మీదుగా ఈ యాత్ర ఉధృతంగా కొనసాగింది. నిప్పులు చెరుగుతున్న మండుటెండని సైతం లెక్క చేయకుండా పార్టీ నాయకులు పెద్ద ఎత్తున తరలివచ్చి తమ పార్టీ నాయకుడికి మన ఘనంగా స్వాగతం పలుకుతున్నారు. రావులపాలెం కొడలిలో ప్రజలు భారీ సంఖ్యలో చేరుకోవడంతో జాతీయ రహదారి కిక్కిరిసిపోయింది. మంగళగిరి నియోజకవర్గ అసెంబ్లీ స్థానానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నారా లోకేష్ గురువారం నామినేషన్ దాఖలు చేశారు. లోకేష్ తరపున తెదేపా, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారి రాజకుమారికి అందజేశారు. నామినేషన్ పత్రాల సమర్పణ కార్యక్రమంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ నాయకులు పాల్గొన్నారు. లోకేష్ ని లక్షల ఓట్ల మెజారిటీతో గెలిపిస్తామని ఈ సందర్భంగా తమ ధీమా వ్యక్తం చేశారు. కార్యక్రమానికి ముందుగా సీతారామ ఆలయంలో నామినేషన్ పత్రాలకి ప్రత్యేక పూజలు నిర్వహించి భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. రాష్ట్రంలో Ycp గెలుపుని యాదవ సామాజిక వర్గం భుజస్కంధాలపై వేసుకోవాలని Guntur market yard chairman Nimmakayala Rajanarayana పిలుపునిచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి బలసాని కిరణ్తో కలిసి నిమ్మకాయల రాజానారాయణ ఆర్డీఓ ఆఫీస్లోని బలసాని కార్యాలయంలో గురువారం యాదవ సామాజిక వర్గ నాయకులతో ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా రాజానారాయణ మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యాదవులకు సముచిత స్థానాన్ని కల్పిస్తుందని, చంద్రబాబు తన సామాజిక వర్గాన్ని ఓటు బ్యాంకుగా వినియోగించుకొని వదిలేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి బలసాని కిరణ్ ని యాదవ నాయకులు గెలిపించుకొని సామాజిక వర్గ అభివృద్ధికి బంగారు బాటలు వేసుకోవాలని సూచించారు. జగన్మోహన్ రెడ్డి 175కి 175 స్థానాల్లో తప్పకుండా గెలుస్తారని, బలసాని గెలుపుని ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
మేము 30 ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నా ఒకరితో కలిసి వెళ్ళాలంటే జర్నీ చాలా టైం పడుతుంది. అతనికి మనకు కుదరదు. కానీ తమ్ముడు కిరణ్ వచ్చిన తర్వాత నేను ఎంక్వైరీ చేసి చాలా మంది చెప్పారు. అంటే ఒక మన కులమే కాదు, అందరినీ బాగా సర్దుకొని సొంత కుటుంబ సభ్యులా చూసుకుంటాడనే నమ్మకాన్ని కల్పించాడు. అది మనం ముందు ఈ విధంగా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కిరణ్ కుమార్ అవసరం ఎంత ఉందో ఇప్పుడు మీకు అర్థమైంది. అంటే ఆయన శాసనసభ్యుడు ఎంత అవసరమో, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడం ఎంత అవసరమో, కిరణ్ కుమార్ని గెలిపించడం కూడా యాదవులకు బాధ్యత ఉంది అనేది నాకు తెలిసినంత సమాచారం. ముఖ్యంగా ఈరోజు మీకు రావడానికి కారణం ఏంటంటే, నేను కానీ ఆదిశేష్ కానీ తమ్ముడు నాగార్జున కానీ స్టేట్ వైడ్గా ఒక 30 నియోజకవర్గాల్లో యాదవులు ఎటు ఓటేస్తే అటు గెలిచే పరిస్థితులు ఉన్నాయి అనేది ఒకటి. దానిలో పశ్చిమ కాన్స్టిట్యూన్సీలో కూడా యాదవులు 20,000 మంది ఉన్నారు. గతంలో Tdp లో ఎక్కువ మంది ఉన్నారు, కానీ 19లో ఎక్కువ మంది వైసీపీకి వచ్చారు. కానీ ఇప్పుడు కొంచెం అటు ఇటుగా ఉంది. యాదవ్ అనేవాడు పోయినసారి ఓటు బ్యాంక్ తగ్గకుండా ఇప్పుడు పెంచగలిగితే 100% కిరణ్ కుమార్ అసెంబ్లీకి పోతాడనేది సమాచారం. అందుకని ఈరోజు నేను కానీ ఆదిశేష్ కానీ కిరణ్ కానీ నా తమ్ముడు నాగార్జున రావడం కారణం అది. ముఖ్యంగా మీరు ఇప్పుడు ఇంచుమించు తెలుగుదేశం పార్టీలో నుంచి చాలా మంది మీరు వచ్చి ఉంటారు. ఉదాహరణకు నేను అనుకోండి, 30 ఏళ్ళు తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. నేను తెలుగుదేశం పార్టీలో నేను కార్పొరేటర్తో స్టార్ట్ అయ్యి ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా పోటీ చేసి 20 ఏళ్ళు రాజకీయాల్లో 2005లో కార్పొరేటర్ Guntur టౌన్ నుంచి గెలిచాం. 7లో ఎమ్మెల్సీ ఓడిపోయాం, 9లో ఎమ్మెల్యేగా సత్తెనపల్లి నుంచి పోటీ చేసి ఓడిపోయాను, 14 వరకు ఇన్ఛార్జిగా ఉన్నా. అంటే నాకు తెలుగుదేశం పార్టీతో బాగా చంద్రబాబుతో దగ్గర సంబంధాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు యాదవులకి ప్రాధాన్యత ఇస్తారని చెప్పడానికి ఇది ఉదాహరణ. అలానే మీరు గతంలో చూశారు, ఎమ్మెల్సీలుగా చూశారు, 4 ఎమ్మెల్సీలు ఇచ్చున్నారు. కాదు మేయర్లు ఎంతమంది ఉన్నారు? నలుగురా ముగ్గురా? ఇద్దరు మేయర్లు ఉన్నారు. తర్వాత వచ్చి జిల్లా పరిషత్ చైర్మన్లు ఉన్నారు, మళ్ళీ రాజ్యసభ సభ్యులు ఇద్దరు ఉన్నారు. వైసీపీలో యాదవులకి ఇచ్చినంత ఇంపార్టెంట్ ఏ పార్టీ ఇంతవరకు ఇలా ఈ 75 సంవత్సరాల్లో. ఉదాహరణకి అనిల్ కుమార్ యాదవ్ పక్కనే పార్లమెంట్ చూశారు. అక్కడ పోటీ చేసిన వాళ్ళు ఎవరెవరు? కాసు బ్రహ్మానందరెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, కొణిజేటి రోశయ్య. అంటే ముఖ్యమంత్రులు పోటీ చేసినటువంటి స్థానం అది. అలాంటి స్థానంలో యాదవులు పోటీ చేయాలని చెప్పి శ్రీకృష్ణదేవరాయలు గారిని పక్కన పెట్టారు. అంటే యాదవులకి ఎంత ఇంపార్టెంట్ ఇవ్వాలనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, అది మీ ముఖ్యం. మీకు అందరు చెప్పాల్సిన బాధ్యత కూడా మనకుంది. పోతే ఈ 2 జిల్లాల్లో ఒక యాదవ్కి ఎమ్మెల్యే సీట్ అని తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత ఇవ్వాల, అది ఇచ్చింది అదొక్కటి నా ఒక్కడికి. అది కూడా 2009లో 40 ఏళ్ళు పార్టీ పుడితే ఒకే ఒకసారి యాదవులకి ఇచ్చారు, అది నాకే ఇచ్చింది వాళ్ళు.
ఇంతవరకు ఒక ఎంపీ అనేది లేనే లేదు మనకు. ఎప్పుడో ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఇచ్చారు కేపీ రెడ్డి గారికి, పార్థసారథి వాళ్ళ నాన్నగారికి. ఆ తర్వాత చంద్రబాబు నాయకత్వంలో ఒక్క ఎంపీ అనేది రాలా. కానీ ఈరోజు ఇద్దరు ఎంపీలు ఉన్నారు మనకు. తణుకు నాగేశ్వరరావు గారు అబ్బాయి సునీల్ కుమార్ యాదవ్ ఏలూరు, ఇక్కడ అనిల్ కుమార్ యాదవ్. అంటే యాదవులకి ఎంపీ సీట్లతో పాటు ఎమ్మెల్యేలు 4 ఇచ్చారు. ఇవన్నీ కూడా రాజకీయాల్లో మనకు రాబో రోజులు ఇంకా గుర్తింపు రావాలి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండాలి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండాలి. అక్కడ ఉండాలి అంటే ఇక్కడ తమ్ముడు ఎంతో మెజారిటీతో కిరణ్ కుమార్ వెళ్ళాలి. అక్కడికి వెళ్తేనే మళ్ళీ అక్కడ ఏడు కోటి ఉంది, ఆయన ముఖ్యమంత్రి అవుతాడు, దానిలో డౌటే లేదు. కానీ కిరణ్ కుమార్ వెళ్ళకపోతే మీ అందరూ వెనక్కి వెళ్ళిపోయినట్టే. కిరణ్ కుమార్ అనే వ్యక్తి ఎమ్మెల్యేకి వెళ్ళలేదు అంటే యాదవుల గుర్తింపు ఏముండదు మీ పత్తిపాడులో. పత్తిపాడులో యాదవులకి ఇంపార్టెంట్ రావాలంటే కిరణ్ కుమార్ ముఖ్యంగా గెలిచి వెళ్ళాలా. ఆయనకి 175 175 పక్కన పెడితే ఆయన 100 వచ్చినా సీఎం అయిపోతాడు. కానీ కిరణ్ కుమార్ వెళ్తేనే మీకు మాత్రం మంచి పదవులు రావాలన్నా. ఇప్పుడు నేను యాడ్ చైర్మన్ ఉన్నా, రేపు వచ్చింది అశోక్ అడగచ్చు, అన్నా రాజాన్న ఎమ్మెల్సీకి వెళ్తున్నాడు, అతనికి వెళ్తున్నాడు, మా పత్తిపాడు కావాల్సిందని తమ్ముడు డిమాండ్ చేస్తాడు.
Guntur అమరావతి రోడ్డులోని వేళంగిని నగర్ నుండి తెలుగు ప్రొఫెషనల్ వింగ్స్ ఆధ్వర్యంలో ఫెడరల్ ఫర్ ప్రోగ్రెస్ సైకిల్ యాత్ర గురువారం ఆద్యంతంగా ఉత్సాహంగా జరిగింది. తెలుగుదేశం పార్టీ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి గల్లా మాధవి పాల్గొని జెండా ఊపి ఈ ర్యాలీని ప్రారంభించిన అనంతరం మాట్లాడారు. యువత ఎదుర్కొంటున్న సమస్యలను తెలుసుకోవడంతో పాటు ఓటు హక్కు ప్రాధాన్యతని వివరించడంతో పాటు అనుభవజ్ఞులైన చంద్రబాబుకి ఓటు వేసి గెలిపించాలని ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని చెప్పారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు తెలుగు ప్రొఫెషనల్ వింగ్స్ ఆధ్వర్యంలో సైకిల్ ర్యాలీని జరుపుకోవడం జరిగింది. ఇప్పుడే చాలా ఘనంగా ఫ్లాగ్ హాయిస్ట్ చేసి వారి ర్యాలీని పంపించడం జరిగింది. అయితే ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన సమాజంలో ఉన్న ఈ వెస్ట్ కాన్స్టిట్యున్సీలో ఉన్న యువతనందరినీ టచ్ చేస్తూ యువత ఎదుర్కొంటున్న సమస్యలని, వారు ఎదుర్కొంటున్న నిరుద్యోగతని మేము అడ్రస్ చేస్తూ వారి సమస్యల్ని తెలుసుకుంటూ ఇంకా ఓటు ఎందుకు వేయాలి, ఎవరికి వేయాలి, మనకి ఎవరికి వేస్తే అభివృద్ధి జరుగుతుంది అనే అవేర్నెస్ని కల్పించడం కోసం డోర్ టు డోర్ మన ఈ టీపీడబ్ల్యూడి వింగ్ పర్సన్స్ అందరూ తిరిగి ప్రజలందరినీ టచ్ చేస్తారు. యువత అందరినీ వారు తెలుసుకుంటారు, వారి అభిప్రాయాలు తెలుసుకుంటారు. వారికి విస్తృతమైన నాలెడ్జ్ని ఇవ్వబోతూ ఉన్నారు. ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం సరైన నాయకత్వాన్ని ఎంచుకోవాలి. అందులో యువత భాగం ఎంతో ఉంటుంది. ఏదైనా యువతే ముందుకు తీసుకెళ్ళగలదు కాబట్టి వారిని అవేర్ చేయడం ఎంతో ఇంపార్టెంట్ అని మా తెలుగు ప్రొఫెషనల్ వింగ్స్ భావించి ఈరోజు ఒక ర్యాలీని ఏర్పాటు చేసుకోవడం, ఆ ర్యాలీలో భాగంగా ప్రతి ఒక్కరు ఇంటింటికి వెళ్ళి, అంటే డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తూ వారందరికీ అందుబాటులో ఉంటూ రేపు గవర్నమెంట్ వచ్చి రాగానే ఈ యువత ఎదుర్కొంటున్న సమస్యల మీదే ముందుగా దృష్టి పెట్టే ఉద్దేశంతో ఈరోజు మా కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రొఫెషనల్ వింగ్ కలిపి ఈ యొక్క ఘనమైన ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ఇలాంటి ఒక అవకాశాన్ని నాకు ప్రారంభించే అవకాశాన్ని నాకు దొరికినందుకు చాలా ఆనందిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క మీడియా మిత్రులకి అభినందనలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను.
బహుజన సమాజ్ పార్టీ Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి చిరతనగండ్ల వాసు గురువారం Guntur నగరపాలక సంస్థ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో వాసు మాట్లాడుతూ తనను ఓటు వేసి గెలిపిస్తే Guntur నగరంలోని ప్రధాన సమస్యలైన శంకర్ విలాస్, శ్యామలా నగర్లో రైల్వే గేట్ సమస్యలకి పరిష్కారం చూపిస్తానని భరోసా ఇచ్చారు. అదేవిధంగా నగరంలో సరైన మౌలిక సదుపాయాలు కల్పిస్తానని స్పష్టం చేశారు. నల్లాపు నీలాంబరం, భగత్ సింగ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నేను మీ చిరతనగండ్ల వాసు, Guntur పశ్చిమ నియోజకవర్గంలో బహుజన్ సమాజ్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాను. Guntur పశ్చిమ నియోజకవర్గ ప్రజలకి అలానే Guntur నగర ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా విన్నవించుకుంటా ఉన్నాను మిత్రులారా. బహుజన్ సమాజ్ పార్టీ Guntur పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు పశ్చిమ నియోజకవర్గం ప్రజలు అవకాశం ఇచ్చి ఎమ్మెల్యేగా గెలిపించినట్లయితే మన Guntur నగరంలో ప్రధాన సమస్యలైనటువంటి శంకర విలాసు బ్రిడ్జిని, అలానే శ్యామల్ నగరు అండర్ బ్రిడ్జిని, రెండు బ్రిడ్జీల్ని నాకు అవకాశం ఇచ్చిన వెంటనే మొదటి సంవత్సరంలో శంకుస్థాపన చేయించి రెండో సంవత్సరంలో నిర్మాణ పనులు పూర్తి చేసి ప్రజలకి అందుబాటులోకి తీసుకొస్తాను మిత్రులారా. అలానే Guntur పశ్చిమ నియోజకవర్గంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ప్రజలు నివసించేటువంటి ప్రాంతాల్లో ఇప్పటికీ కూడా సరైన మౌలిక సదుపాయాలు లేవు. అత్యంత సాంకేతిక విజ్ఞానంతో మౌలిక సదుపాయాలు కల్పించి మురికివాడలుగా ఉన్న ప్రాంతాలన్నింటిని కూడా అత్యంత సాంకేతికంగా అభివృద్ధి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలానే Guntur నగర పశ్చిమ ప్రజలందరికీ కూడా మరొక విన్నపం మిత్రులారా, Guntur నగరంలో ధనస్వామ్యాన్ని ఓడించి నిజమైన ప్రజాస్వామ్యాన్ని గెలిపించాలంటే పేద ప్రజలు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, కార్పొరేటర్లుగా గెలిచి వారి యొక్క సమస్యల్ని చట్టసభల్లో విన్నవించుకోవాలి. కుల మతాలకు అతీతంగా పేద ప్రజలే ప్రజాప్రతినిధులు అయితే తప్ప ఈ సమస్యలన్నీ పరిష్కారం కావని మాన్యశ్రీ కాన్షీరామ్ గారు ఓటుతో పాటు నోటు ఇచ్చి ఉత్తరప్రదేశ్లో అధికారం ఇమ్మని అడిగితే 50 మంది ప్రజలు ఉత్తరప్రదేశ్లో బహుజన్ సమాజ్ పార్టీకి 4 పర్యాయాలు అవకాశం ఇచ్చారు. అటువంటి చరిత్రని Guntur లో సృష్టించాలని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ప్రయత్నం చేస్తూ ఉన్నాము. కావున Guntur పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఒక చరిత్ర సృష్టించాలని ఆ యొక్క చరిత్రకి Guntur నగరం చిరునామాగా ఉండాలి 2024 సార్వత్రిక ఎన్నికల్లో అని చెప్పేసి నేను ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నాను.
ఇండియా కూటమి Guntur పార్లమెంట్ సిపిఐ అభ్యర్థి జంగాల అజయ్ కుమార్ ఎన్నికల ప్రచారంలో భాగంగా గురువారం పెదకాకానిలో రోడ్ షో నిర్వహించారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. 17వ రోజున చేరిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర. జగన్ కి బ్రహ్మరథం పడుతున్న పార్టీ శ్రేణులు, అభిమానులు. ఎమ్మెల్యే అభ్యర్థిగా లోకేష్ నామినేషన్, ప్రత్యేక పూజలు చేసిన ఎన్డీఏ కూటమి నాయకులు. Ycp గెలుపుని యాదవులు బాధ్యతగా తీసుకోవాలి. Guntur market yard chairman Nimmakala Rajanarayana పిలుపు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.